నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో ఉన్న లంక కాలువ కట్ట మీద ఉన్న తొమ్మిది ఎస్టీ గృహాలు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాపట్ల జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి సంఘటన స్థలానికి చేరుకుని బాధితుల్ని సందర్శించి బాధితులకు వెంటనే నిత్యావసర వస్తువులు, భోజన ఏర్పాట్లు చేసి ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగిందని కలెక్టర్ గారు ఈ విషయాన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నలభై వేల రూపాయలు వచ్చే విధంగా చేస్తాయని, ప్రభుత్వం తరపున నాలుగు లక్షల రూపాయలతో పక్కా ఇల్లు నిర్మించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని బాధిత కుటుంబాలకి హామీ ఇవ్వడం జరిగింది. Bapatla joint collector, Karlapalem M R O, Karlapalem S I బాధిత కుటుంబాలని సందర్శించడం జరిగింది.
భోజనం తీసుకోండి అమ్మ. రైస్ కూడా పెట్టండి, రైస్ పెట్టండి. రైస్ మొత్తం అన్ని అన్ని
ఆయన మైలేడు ఎవరైనా పట్టుకోండి.
కలెక్టర్ గారు ఇస్తున్నారమ్మా. ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేలు చొప్పున అందరికి ఇస్తారు.
అలా చేయకు, అలా చేయ చేయొద్దు, అలా వద్దు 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 వద్దు.
ఇస్తామమ్మా.
అలా చూడండి, అక్కడ చూడండి.
ఒకసారి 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 కొంచెం వెనక జరుగు. కొంచెం వెనక పెట్టు.
ఓకే సరే, కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తారు.
మిగతా వాళ్ళు కూడా ఇలా వచ్చేస్తున్నాయి సార్. ఐదు నిమిషాలు ఇప్పుడే ఇస్తాం.
ప్రతి కుటుంబానికి నలభై వేల రూపాయలు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారికి రాస్తున్నాను ఈరోజే నేను. అది మీకు ఒక వారం లోపల, పది రోజుల లోపల ప్రతి కుటుంబానికి నలభై వేల రూపాయలు ముఖ్యమంత్రి గారి నిధి నుండి ఇప్పిస్తాను. నలభై వేల వరకు వస్తుంది. ఇప్పుడే మాట్లాడాను నేను మన అమరావతిలో ఉన్న అధికారులతో, వాళ్ళు పంపించమన్నారు రిపోర్టు, పంపించి ఆ డబ్బు కూడా ఇప్పిస్తాను. మీ అందరికీ కొత్త దీని ప్రకారం ఇల్లు ఒక నాలుగు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చి కట్టించేటట్టుగా మా కొత్త విధానం ఉంది ప్రస్తుతం మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు. సో ఆ విధానంలో పెట్టి మీకు కొత్త ఇల్లులు కట్టించేదానికి కూడా ఏర్పాటు చేస్తాను. ఓకేమ్మా?
ధైర్యంగా ఉండండి. మీకు ఏం కావాలన్నా తహసీల్దార్ గారు.
కర్లపాలెం ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ కాలువ కట్ట మీద ఉన్నటువంటి యానాదులకు సంబంధించిన ఇళ్లల్లో తొమ్మిది ఇళ్ళు వాళ్ళు కాలిపోయినాయి. వాళ్ళందరూ కూడా ఆ సమయంలో ఎక్కువ శాతం మంది మన చేపల చెరువుల దగ్గర భార్యాభర్త పిల్లలతో సహా కాపలాకు వెళ్ళున్నారు వాళ్ళు కుటుంబంతో సహా. అక్కడ వాళ్ళు జీతాలకి పనిచేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎవరో కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఈ విధంగా అయింది అని చెప్పి తహసీల్దార్ ద్వారా తెలుసుకున్న వెంటనే నేను, మా జాయింట్ కలెక్టర్, మా ఆఫీసర్లు అందరూ కూడా వచ్చాము.
ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా రైసు, పప్పు ఇవన్నీ సప్లై చేయడం జరిగింది. భోజనాలన్నీ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు రగ్గులు కూడా సప్లై చేశాము. ప్రతి కుటుంబానికి ఐదు వేలు చొప్పున ఇచ్చేదానికి కూడా రెడీ చేశాము. కొన్ని కుటుంబాలకి ఇప్పుడే ఇచ్చాం, మిగతా కూడా తహసీల్దార్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడే నేను రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో మాట్లాడాను. నలభై వేల రూపాయలు సీఎం గారి సహాయ నిధి నుంచి ఇచ్చేదానికి ప్రపోజల్స్ పంపిస్తే వెంటనే ఇచ్చేస్తామని కూడా చెప్పారు. సో ఈ రోజే ప్రపోజల్స్ కూడా పంపుతాము. ప్రాబబ్లీ ఒక వన్ వీక్ లోపల ఆ డబ్బులు కూడా వీళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇక్కడే కాలనీలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాల్లో వీళ్ళు ఇంతకు ముందే వెళ్ళి రేకుల షెడ్ల లాగా టెంపరీగా వాళ్ళ సొంత డబ్బుతో వేసుకున్నామని, అక్కడ తాగడానికి నీళ్లు సరిగా లేకపోవడం వల్ల మళ్ళీ వచ్చి ఈ కాలువ కట్ట మీద ఉంటున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను వెంటనే పీడీ హౌసింగ్తో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరికీ ఏదైతే మన honourable chief minister Nara Chandrababu Naidu గారి కొత్త పాలసీ ప్రకారంగా నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలతోటి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం మనం చేస్తాము. వీళ్ళందరినీ కూడా అక్కడికి ఇల్లు కట్టించి షిఫ్ట్ చేస్తాము. Thank you.
S C S T reservation వర్గీకరణను వ్యతిరేకిస్తూ హలోమాల చలో విజయవాడ కార్యక్రమం విజయవంతమైంది. రాష్ట్ర నలుమూలల నుంచి దళిత నాయకులు, ప్రజా సంఘాల నాయకులు భారీ ఎత్తున పాల్గొని చంద్రబాబు జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తామని పిలుపునిచ్చారు. ఆ పిలుపుని తక్షణమే ఉపసంహరణ చేసుకోకపోతే తగిన గుణపాఠం చెబుతామని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మల్లెల వెంకట్రావు హెచ్చరించారు.
ఇక్కడ చాలా మంది పెద్దలు, పివి రావు గారితో పాటు పోరాటాలు చేసినటువంటి యోధులు ఇక్కడ అందరూ ఉన్నారు. వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరు గొప్పవారు కాదు, వేదిక కింద ఉన్న వాళ్ళు కూడా ఎవరు గొప్పవారు కాదు. ఎందుకంటే చాలా మంది సీనియర్ నాయకులు, వారి ఎక్స్పీరియన్స్ అంతా ఉండదు, ఆలోచన దృక్పథంతో అందరూ ఉన్నాం కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు సంఘాలకి నాయకులుగా ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు.
నేను మానవ రాష్ట్ర అధ్యక్షుడిని. అంటే విషయం ఏంటంటే, నేను గత మా గురువు గారు తమ్ముడు శ్యామరాజు, నేను ఆయన ద్వారా నేను మానవ సంఘాలు రావడం జరిగింది. అదేవిధంగా మానవ మహానాడు ఉద్యమం ఎందుకు పుట్టిందంటే వర్గీకరణ కోసం పుట్టింది కాబట్టి వర్గీకరణ కోసం మేమేం చేస్తున్నాం అనేది కొన్ని విషయాలు. మేము వర్గీకరణ విషయంలో మరి మళ్ళీ గారు నా కుటుంబంలో నిరాదరణ చేసినప్పుడు నెల రోజులు ఖైదుల్లో మేము.
ఈ సందర్భంగా మనం చేస్తుంది. కాబట్టి ఐక్యతగా కలిసితో ఒకరొకరు కలిసి ముందుకు వెళ్ళడానికి మీరందరూ కూడా ఒకరొకరు కలిసి రావాలని నేను తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి నా నమస్కారం తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
ఇంతమంది డెబ్బై లక్షలు రాష్ట్రంలో ఉన్నటువంటి మాలల వాయిస్ మీ వాయిస్ ద్వారా ముందుకెళ్ళాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏ లాయర్ మన జాతి కోసం పోరాటం చేయాలని డిసైడ్ అయిన ఏ లాయర్ అయినా సరే మన ఆత్మగౌరవాన్ని, మన తల్లికి.
ఎవరైనా అవమానిస్తే ఎంతగా ఫీల్ అవుతామో ఇవాళ ఈ వర్గీకరణ విషయంలో కూడా ప్రతి ఒక్కరు అంతే విధంగా ఫీల్ అవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా చిన్న మాట, మహిళలు కూడా పిలవండి, రాజకీయాల్లో కాదు, లేకపోతే చట్టసభల్లో కాదు, ఎక్కడైనా కూడా మహిళలు రావాలి, యూత్ కూడా రావాలి. ఒక చిరంజీవిలో ఒక పవన్ కళ్యాణ్లో పట్టుకోగల పోస్టర్లు పెట్టగలుగుతున్నారు, కానీ ఒక వర్గీకరణ సమస్య వచ్చింది, రిజర్వేషన్ సమస్య వచ్చిందని కూడా యువతకు తెలియట్లేదు. అది మీరు తెలియజేయాల్సిన బాధ్యత ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలకు ఉంది. తలుచుకుంటే మీటింగులు పెట్టలేమా? వర్గీకరణని అడ్డుకోలేమా? ప్రాణత్యాగాలు చేయలేమా? ఒక గంట రెండు గంటలు మన జాతి కోసం పోరాడలేమా, పాటుపడలేమా అనేది నా క్వశ్చన్. ఇవాళ ఇంతమంది కూర్చున్నారు, ఇంతమంది మాట్లాడుతున్నారు. గతంలో నేను ఒక మాట మాట్లాడాను, జాతిని ఉపయోగించుకున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, గవర్నమెంట్ ఉద్యోగులందరూ ఏమైపోయారని నేను అడిగితే అది చాలా మందికి నొప్పిని కలిగించిందంట. ఎందుకు వాళ్ళకంత నొప్పి వచ్చిందో నాకు తెలియదు. నిజంగా ఇక్కడ కూర్చున్న నా సోదరులందరికీ ఎవరికి జాతిని ఉపయోగించుకున్న వాళ్ళు ఎవరు లేరు ఒక మాట చెప్పాలి అంటే. కానీ వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళట్లేదు. ఎవరి హస్తాల్లో ఉన్నారు, ఎవరిని వీళ్ళు అనుకుంటున్నారు, మమ్మల్ని ఆలింగనం చేసుకుంటున్నారు. ఆ ఆలింగనం ధృతరాష్ట్రుడి ఆలింగనం అని మీరు గుర్తించలేనంత కాలం జాతి ఇలా వెనకబడే ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తు చేసుకోండి. ఈ సందర్భంగా నేనున్నటువంటి
కర్లపాలెం మండలంలో లంక కాలువ కట్ట మీద నివాసం ఉంటున్న ఎస్టీ కాలనీ వాసులు ఇల్లు తొమ్మిది కుటుంబాలు ఇల్లు పూర్తిగా దగ్ధమయ్యాయి కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల. అలాగనే ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళని ఆదుకోవాలని జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రెకోటయ్య డిమాండ్ చేశారు. పార్టీ నాయకులు కొచ్చర్ల వినయ్ రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రేకోట. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జిని. మరి బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం లంక కాలువకట్ట మీద ఎస్టీలు దాదాపుగా ఒక ఇరవై ముప్పై కుటుంబాలు ఉన్నారు. మరి ఇక్కడ కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక దాదాపుగా పది ఇళ్ళు తగలబడిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చి ఇక్కడ స్థితిగతులను కనుక్కొని వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయమని చెప్పి తెలియజేశారు. మేము ఒకటే కోరుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని వెంటనే స్పందించి వీళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ అందజేయాలని చెప్పి జై భీమరావు భారత పార్టీ తరఫున కోరుతున్నాను.
Bapatla జిల్లా బాపట్ల మండలం కర్లపాలెం మండలంలో ఈరోజు మూడు గంటలకి ఆ సమయంలో లంకలగడ్డ అనే గ్రామం ఎస్టీ కాలనీలో ఈరోజు షార్ట్ సర్క్యూట్ వల్ల తొమ్మిది ఇళ్ళు పూర్తిగా దగ్ధమైపోయి, అదేవిధంగా వీళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, అదేవిధంగా వీళ్ళకి ఇచ్చిన ఇళ్ల పట్టాలు, కొంత ధనము కూడా, అదేవిధంగా గ్యాసు బండలు, అదేవిధంగా వీళ్ళ దుస్తులు మొత్తం పూర్తిగా కాలిపోయి నేలమట్టమైపోయి వీళ్ళు ఈ రోజున ఒక దయనీయమైన స్థితిలో ఈ రోజున రోడ్డును రోడ్డుకు చేరడం జరిగింది. మరి గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ యొక్క కాలనీకి ప్రత్యేకమైన ప్యాకేజీని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీని డిమా కోరుతున్నాము. అదేవిధంగా వీళ్ళకి పీజీఆర్కే కాలేజీ పక్కన కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ వీళ్ళని అడిగి మీరు అక్కడికి వెళ్ళొచ్చుగా అంటే మాకు అక్కడ నీటి వసతి లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడైనా సరే ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అక్కడ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసి ఇక్కడున్న ఎస్టీల్ని పూర్తిగా అక్కడికి పంపించాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.